అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ఒక మెయిన్ టాపిక్ అమరావతి గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ఆర్యు రెడ్డి గారు, టీడీపీ జాతీయ నాయకుడు, అదేవిధంగా ఫైర్ బ్రాండ్గా పేరైతే ఉంది. సార్ ఏదైనా కూడా పాయింట్గా మాట్లాడతారు, స్ట్రైట్ పాయింట్ ఉంటుంది. మరి సార్తోని ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడదాం, సార్ మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, అమరావతి పేరు వినగానే వైసీపీ వాళ్ళకి ఎక్కడ లేని కోపం వస్తుంది. రీజన్ ఏముండదు, కానీ వాళ్ళకి ఆ కోపం అనేది డే బై డే పెరుగుతుంది. నిన్న కాక మొన్న ఈ అంబటి రాంబాబు, ఆయన పేరు కూడా ఆయన మాజీ ఎమ్మెల్యే అంటే ఎవరు ఈ మధ్య నమ్మడం కూడా లేదు, ఆ విధంగా ఉంటాడు మనిషి. అయితే ఆయన మాకు వరల్డ్ క్లాస్ లెవెల్లో ఏమీ వద్దు, నార్మల్ సిటీని ఇవ్వండి చాలు అని అంటున్నాడు. అంటే ఎందుకు ఇంత కోపం అంటారు ఆయనకు అసలు?
అంటే మీరు ఇందాక అడిగారు, ఇందాక ప్రశ్నలో మీరు అమరావతి చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది అని చెప్పి అంటున్నారు. దాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీరు అన్నట్టు నిజమే, గత పాలకులు ఐదు సంవత్సరాలు కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా అప్పటి ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగులో ఉండే ప్రభుత్వము ఒక ఆంధ్ర రాష్ట్రానికి అంటే అస్తవ్యస్తంగా రాష్ట్రాన్ని విభజించేస్తే మనకు కూర్చోవడానికి కుర్చీ లేదు, నడవడానికి నీడలేని పరిస్థితిలో ఒక నాయకుడి మీద నమ్మకంతో ఆ ప్రాంత ప్రజలు, అమరావతి మా ప్రాంత ప్రజలు రాష్ట్రం మీద ప్రభుత్వాన్ని నమ్మకం పెట్టుకొని, నాయకుడి మీద నమ్మకం పెట్టుకొని ముప్పై మూడు వేల ఎకరాల పైచీలకు రాష్ట్ర ప్రభుత్వానికి దారాదత్తం చేసిన ఘనత ప్రపంచంలో ఎవరికి లేదు, భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేకుండా అదృష్టం మనకే దక్కింది.
ఉంది
అది కూడా ఆంధ్రప్రదేశ్. అది కూడా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఆనాటి రాష్ట్ర ప్ర ఆనాటి ప్రాంత ప్రజలు ఇస్తే అమరావతిని ఒక కొలిక్కి తీసుకొచ్చి కడదామనే ఉద్దేశం అని అనుకునే రూపంలో రెండు దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మనకి తారుమారుగా జరగడం జరిగింది.
అంటే అన్నీ మనం మంచిగా చేసి అరే ఇంకొద్ది రోజుల్లో బాగుపడుతున్న టైంకి ప్రభుత్వం మారేసరికంటే అమరావతి ఏంటంటే హండ్రెడ్ నుంచి మళ్ళీ జీరోకి పడిపోయింది సార్. ఇప్పుడు మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
అది ఎవరు తప్పు అంటారు? అది అది ఎవరు తప్పు అంటారు? అంటే ప్రతి ఒక్కరిది తప్పు ఉంది, దాంట్లో ప్రజలది తప్పు ఉంది, మీ మీడియాది తప్పు ఉంది, ప్రతి ఒక్కరిది తప్పు ఉందని మేము కూడా అంటాం.
వైసీపీదే ఖచ్చితంగా.
ఎందుకంటే అది మా తప్పు కూడా, తెలుగుదేశం పార్టీ కూడా తప్పు ఉందని కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. మేము తప్పుల్ని కొన్ని మేము తప్పుల్ని ఒప్పుకుంటాం ఖచ్చితంగా, అంతేగాని దాన్ని దాన్ని తప్పుల మీద తప్పులు చేసుకునే పార్టీ మా పార్టీ కాదు. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో ఒక దురదృష్టవశాత్తు అంటే నేను ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ముద్దులు పెట్టి గుద్దులు పెట్టి జనాలందరినీ ఒక మాయ మాటలు చెప్పి అధికారంలోకి రాగానే మాట మా నేను మాట తప్పను మడమ తిప్పనని చెప్పుకునే గొప్ప వ్యక్తి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో గత ఐదు జరిగిన ఐదు సంవత్సరాల పాలనలో మనం ఏ విధంగా జరిగిందో, ఎన్ని మాటలు తప్పినాడో, ఎన్ని మడమలు తిప్పినాడో దాన్ని చూసాం.
అదే కరెక్ట్.
దానికి ఉదాహరణే ఇదే వ్యక్తి గత అసెంబ్లీలో ఉన్నప్పుడు అమరావతి రాష్ట్ర రాజధాని కోసము ముప్పై మూడు ఎకరాలు ఆనాటి ప్రభుత్వం సేకరిస్తే, అంటే ఎటువంటి దౌర్జన్యం చేయకుండా, ప్రభుత్వం అజమాయిషి చేయకుండా స్వచ్ఛందంగా ప్రజల్ని కన్విన్స్ చేసుకుంటూ ప్రజల యొక్క సమర్థతతో ముప్పై మూడు వేల ఎకరాలు అంటే చిన్న విషయం కాదండి. ఆనాటి నాయకుడి మీద ఉండే నమ్మకం, అప్పటి ప్రభుత్వం కూడా శాసనసభలో ఈ విధమైన ఒక చర్చ పెడితే అప్పటి ప్రతిపక్ష నేత అయినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి ఏ మాదిరి మాట్లాడినాడండి మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్రానికి రా రాష్ట్ర రాజధాని కట్టాలంటే ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోదు, ఇంకాస్తగా మనం ఇంకా ల్యాండ్ పూలింగ్ తీసుకొని ఒక మంచి వరల్డ్ క్లాస్ రాష్ట్ర రాజధాని మనం నిర్మించుకుందాం, మనకు గొప్ప అవకాశం వచ్చింది, దాన్ని మనం సద్వినియోగం చేసుకుందామని ఆనాటి చిలకపలుకు చిలకపలుకులు పలికిన వ్యక్తి అధికారంలోకి రాగానే ఈ రాష్ట్రానికి ముప్పై మూడు వేల ఎకరాలు అవసరం లేదు, ఈ రాష్ట్రానికి రాజధాని అవసరం లేదు, ఒక్క రాజధాని అవసరం లేదు, మూడు రాజధానులు చేద్దామని చెప్పాను అనుకొని అంటే పనికిమాలిన మాట్లాడిన వ్యక్తి ఐదు సంవత్సరాలు కూడా కనీసం అమరావతి వైపు కన్నెత్తి చూడలేదంటే అమరావతిని ఎన్ని విధాలుగా వీళ్ళు మాట్లాడారు అంటే నాయకుడితో పాటు ఒక శాసనసభలో ఒక శాసనసభాపతి తర్వాత శాసనసభ లీడర్ అని ఉంటారు. సో ఆ యొక్క ముఖ్యమంత్రి హోదాలో అమరావతిని ఎన్ని విధాలుగా అవమానించారో చూసాం. అంటే ఒక రాష్ట్ర రాజధాని కోసం ప్రజల సమర్థతో ఒక అవకాశం ఇచ్చి రాజధాని మాకు ఇక్కడ కట్టండి అని చెప్తే అన్ని విధాలుగా కూడా అప్పటి ప్రభుత్వం అంటే వెళ్ళిపోయిన ప్రభుత్వం అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తే ఈ యొక్క వ్యక్తి అతనికి చేత కాదు, అభివృద్ధి చేయడం చేత కాదు, కనీసం అభివృద్ధి పరచడం కూడా చేత కాదు. ముప్పై మూడు ఎకరాలు నీ చేతిలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో కూడా కనీసం అమరావతిని ఒక ఒక ఇటుక కూడా పేర్చలేకపోయావు. నిన్ను నమ్ముకొని ప్రపంచ బ్యాంకులు అప్పు కూడా ఇవ్వలేదు, ఉన్న యొక్క ఖజానాన్ని కూడా నువ్వు నీ యొక్క సొంత లాభాల కోసం దోచుకున్నావు. ఆనాటి ఇవన్నీ చూసిన తర్వాత అమరావతి ప్రజలు ఎన్ని విధాలుగా ఉద్యమాలు చేశారండి. సుమారు పదహారు వందల రోజులు ఉద్యమాలు చేసిన ఎక్కడైనా ఘనత ఎక్కడైనా ఉందంటే అది మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఎన్ని విధాలుగా ఆనాటి రైతమ్మలు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఎన్ని విధాలుగా మానసిక శారీరక దాడులు చేశారో మనం చూసాం. ఆడ మనుషులు, ఆడకూతురు, మీరంటే ఆడకూతుర్ని పోలీసు బూట్లతో కూడా కొట్టించిన దుర్మార్గమైన ప్రభుత్వం ఎవరుందంటే ఆనాటి ప్రభుత్వం అని చెప్పగలగాలి. మరి ఆనాటి ప్రభుత్వంలో ఉండే వ్యక్తులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, సాక్షాత్ ముఖ్యమంత్రితో కానివ్వండి, ఎన్ని విధాలుగా మాట్లాడారండి. అమరావతిని కమరావతి చేశారు, అంటే ఒక కులానికి ఒక కులానికి అండగట్టారు, భ్రమరావతి చేశారు, శ్మశానాల దెబ్బ అన్నారు. మరి ఇదే విధంగా ఇదే మీ మీడియా ద్వారా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నన్ను అదే శ్మశాన దెబ్బను నువ్వు కూడా ఒక ఇల్లు కట్టుకున్నా కూడా, నీ ఒక ప్యాలెస్ కట్టుకున్నా కూడా, అంటే అది కూడా నువ్వు కూడా ఒక శవం లాంటి వాడివేనా? సో ఇలాంటి వ్యక్తులు కూడా అంటే దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే రాష్ట్రం అభివృద్ధి చెందితే వీళ్ళకి మనుగడ ఉండదు, ప్రజలు అభివృద్ధి చెందితే వీళ్ళకి మనుగడ ఉండదు. ఎంతసేపు వీళ్ళకి కావాల్సింది ధనం, ఆ ధనం ఉంటే బలం, ఆ బలం ఉంటేనే వీళ్ళకి అధికారం ఉంటుందనే ఉద్దేశంతోనే, అధికారం ఉంటే మళ్ళీ ఎలక్షన్లు కలెక్షన్లు, మళ్ళీ ఎలక్షన్ రాగానే చూడండి ఈ యొక్క వ్యక్తి ఎన్ని నాటకాలు ఆడుతూ ఉంటారు. దానికోసమే ఆఖరికి సొంత నియోజకవర్గంలో కూడా పులివెందుల, మాది కూడా పులి పులివెందుల నియోజకవర్గంలో కూడా ఆఖరికి జడ్పీటీసీలో కూడా ఈ వ్యక్తికి ఎంత ఘోరాతి ఘోరంగా అవమానం జరిగిందో అని చూసారు. కానీ అంత అవమానాలు జరిగినా కూడా వీళ్ళకి కనువిప్పు అనేది జరగదు. అలాగే ఇందాక మీరు ఇందాక మీరు అడిగిన క్వశ్చన్లో ఎవరైతే అంబటి రాంబాబు అని మేము మిమ్మల్ని దయచేసి కరెక్ట్ చేస్తా ఉన్నాం, అతని పేరు అంబటి రాంబాబు కాదు, అరగంట రాంబాబు అని చెప్పి అది గమనించి చూసే ఉంటారు. అతను గత ఐదు సంవత్సరాల్లో గౌరవ శాసనసభ్యుడిగా ఉన్నాడు. అంటే నాయకుడి మెప్పు కోసం అప్పటి ప్రతిపక్ష నేతని ఎవరైతే తిడతారో, ఎవరైతే దూషిస్తారో, అంటే రాజకీయాలు ఎలా తయారు ఎలా రాజకీయాలు జరిగిపోయినాయి అంటే అమ్మ, ఇప్పుడు రాజకీయాలు ఎలా జరిగిపోయినాయంటే గతంలో మీ ప్రొఫైల్ చూసేవారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీ యొక్క సర్వీస్ ఏంటి, దాని తగ్గట్టుగానే మీకు రాజకీయాల్లోకి అర్హుడుగా రావడం కానివ్వండి, పార్టీలో అవకాశాలు ఇచ్చి వారికి టికెట్లు ఇచ్చి కొనసాగించే కార్యక్రమం కొన్ని పార్టీలో జరుగుతుంది.
వాళ్ళకి ప్రమోషన్స్ సార్. తిట్టిన వాళ్ళకి ప్రమోషన్.
కానీ దుర్మార్గంగా ఈ యొక్క వైసీపీ పార్టీ ఏ విధంగా చేస్తుందంటే, నువ్వు ఎన్ని దూషణలు చేశావు, నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేశావు, నువ్వు ఎన్ని దోపిడీలు చేసావు, ఇవన్నీ ట్రాక్ రికార్డ్ చూసుకొని వాళ్ళల్లో వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ అవకాశాల్లో భాగమే ఈ అరగంట రాంబాబు అని చెప్పాలి. ఎందుకు అరగంట రాంబాబు అంటున్నామంటే అసలు అతని పేరు ఎత్తడానికి కూడా ఆంబోతు రాంబాబు లాగా ఆడవారిని ఏ విధంగా అవమానించాడో అతను మంత్రి హోదాలో ఉండి, సాటి మీరు కూడా ఒక ఒక ఆడ జర్నలిస్ట్ ఏ విధంగా అతను ఏ విధంగా అతను ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక మంత్రి హోదాలో ఉండి కూడా ఎన్ని విధాలుగా దుర్మార్గమైన మాటలు ఆడవాళ్ళని ఏ విధంగా మాట్లాడాడు.
అవును, నోరుకు అసలు అడ్డు అదుపే లేదు.
అందుకోసమే మన సత్తెనపల్లిలో అతన్ని మెట్టుతో కొట్టారు, ఆడవాళ్ళని కూడా ఏ విధంగా కొట్టారో చూసాను దాన్ని. అక్కడ సొంత ఇంట్లో కూడా సొంత కూతురు కూడా అతనికి ఓట్లు వేయలేని పరిస్థితులు వీళ్ళు వచ్చి ఈరోజు రాష్ట్ర రాజధాని అమరావతి కోసం మాట్లాడుతూ ఉన్నారు. ఆనాటి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమరావతి కోసం ఏం మాట్లాడారండి? అసలు అమరావతిలో ఏముంది, ఇక్కడ శ్మశానాల దెబ్బ అని చెప్పి మాట్లాడిన ఈ ఆంబోతు రాంబాబు, అరగంట రాంబాబు ఈ రోజు మాకు ప్రపంచం మాకు అవసరం లేదు, మాకు ఒక సిటీ కట్టాలని మేము ఈ విధంగా అడుగుతాం, మీ మీడియా ద్వారా అడుగుతాం ఈ అరగంట రాంబాబుని. అయ్యా అరగంట రాంబాబు, మరి నిజంగా కనుక నీకు ఒక సిటీ కావాలనుకుంటే కనుక మరి ఎందుకే మీ నాయకుడిని అడగలేదు? అన్నా సారు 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 మరి ఎందుకు అడగలేదు?
మూడుట్లో ఏదో ఒకటి చేసినా అయిపోవు కదా.
అడగండి మీరు అరగంట రాంబాబు గారు, మీ యొక్క నాయకుడిని అడగండి. సారు సారు మనకి ఎందుకు సారు ఇన్ని ఇన్ని ప్యాలెస్లు మనకి ఎందుకు సారు? తాడేపల్లిలో ప్యాలెస్ దేనికి, మనకి హైదరాబాద్లో ఉండే మనకి లోటస్ పాండ్లో ఉండే ప్యాలెస్లు దేనికి, బెంగళూరులో ఉండే యలహంకలో ఉండే ప్యాలెస్లు దేనికి సారు? మనకి మనకు అరగంట కార్యక్రమానికి ఒక రెండు గదులు ఉంటే సరిపోద్ది కదని చెప్పి మీ సార్ని ఎందుకు అడగలేదండి? కాబట్టి ఇలాంటి వ్యక్తులు కూడా తలెత్తుకొని దీని అంటే ఇలా ఈ ఈ పార్టీ వ్యక్తులు కానివ్వండి, ఈ పార్టీ నాయకులు కూడా తలెచ్చే తల ఎత్తుకునే విధంగా అమరావతిని ధీటుగా మేము రెండు వేల ఇరవై ఎనిమిదిలోకి కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రపంచం అంతా కూడా ప్రపంచం అంతా కూడా ఈరోజు అమరావతిని చూసే కార్యక్రమం, అమరావతి దగ్గరికి వచ్చే కార్యక్రమం ఈనాటి కూటమి ప్రభుత్వం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క బాధ్యతను భుజస్కంధాల మీద వేసుకొని రాష్ట్ర రాజధానిని సగర్వంగా దేశం గర్వించే విధంగా ప్రపంచం నలుమూల నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రానికి అమరావతికి వచ్చే విధంగానే రాష్ట్ర రాజధాని నిర్మితమవుతుంది. ఇట్లాంటి బఫూన్లు గారు మాట్లాడే మాటలు ప్రజాప్రభుత్వం చెవిని తీసుకోదు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెవిని తీసుకోరు. మా రాష్ట్ర రాజధాని అమరావతి, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని నినాదంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. దాని ఉద్దేశంగానే నాయకుడి మీద ఒక ముఖ్యమంత్రి గారి మీద యొక్క నమ్మకంతోనే ప్రపంచ దిగ్గజ కంపెనీలు ఎన్ని విధాలుగా మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడుతున్నాయో అనేది మన గత రెండు సంవత్సరాలు పెట్టి కూడా ఒక వరదల రూప వరదలు ఎలాగైతే ఎలాగైతే వస్తాయో, ఒక సునామీ ఏ విధంగా వస్తుందో మనకి పెట్టుబడులు కూడా అదే విధంగా వస్తుంది. ఇది ఎవరికి ఉపయోగం అండి? రాష్ట్ర ప్రజలకు ఉపయోగం కదా, రాష్ట్రానికి ఉపయోగం కదా. మీరు అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసి మన రాష్ట్రాన్ని ఇచ్చినారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఈ రోజు పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ రోజు త్రిముఖంగా మేము పనిచేస్తూ ఉంటూ ఈ త్రిబుల్ ఇంజన్ సర్కార్గా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం నడుస్తుంది. ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తూ ఉంటే గౌరవ నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తితో, చంద్రబాబు నాయుడు గారి యుక్తితో, పవన్ మన లోకేష్ గారి యొక్క శక్తితో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడుస్తూ పెట్టుబడులను ఆకర్షించుకుంటే దానికి ఉదాహరణే గూగుల్ టెక్ రానివ్వండి కానివ్వండి, అట్లాగే ఈరోజు అదా మన రిలయన్స్ కానివ్వండి, అది సేఫీ కానివ్వండి, అదానీ కానివ్వండి, అనేక కంపెనీలు ఈరోజు IT పరంగా మనకి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నాయి. నిన్న నిన్న కాక మొన్న కూడా మేము చూస్తూ ఉంటే రాష్ట్ర రాజధాని అమరావతిలో పదిహేను జాతీయ బ్యాంకులు కానివ్వండి, ప్రైవేటు బ్యాంకులు కానివ్వండి, బీమా సంస్థలు కూడా ఒకే దిక్కున మనకి ఈరోజు అన్ని బ్యాంకులు ఈరోజు వచ్చినాయంటే ఈరోజు అమరావతి అనేది ఒక ఐకాన్గా తయారవుతా ఉంది. ఇప్పుడు సహజంగా చూసాం బ్యాంకులు అక్కడక్కడ ఉంటాయి, కానీ ఒకే దిక్కున కొలువై ఆ యొక్క స్ట్రీట్ని కూడా బ్యాంక్ స్ట్రీట్గా పెట్టినారంటే ఆ ఘనత దేశంలో ఎవరికైనా ఉందా? ఈరోజు ఈనాటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఆ యొక్క పేరు దక్కిందనేది మనకు చక్కటి ఉదాహరణ. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిని నభూతి నభవిష్యత్తుగా ముందుకు పోతా ఉంది. రెట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నిన్న కాక మొన్న కూడా ఆ యొక్క ప్రాంత అమరావతి ప్రాంత రైతులు కూడా ఈ ముప్పై మూడు ఎకరాలే కాకుండా ఇంకంతగా మేము మేము ఇంకా మేము ఆ భూమి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, ఆ ప్రాంత అభివృద్ధిలో మమ్మల్ని కూడా మేము ఈ రోజు ఉంటాం రేపు పోతాం, కానీ ఈ బా బా భవిష్యత్తు కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకునే విధంగా మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, కావాలంటే మా భూములు కూడా ఇస్తామన్నారంటే ఏ రాష్ట్రంలో ఏ రైతులు అంటున్నారండి? ఈ మరి అనకూడదు, కానీ గత పాలకులు కనీసం ఒక ఐదు అడుగులు మీ మీద నమ్ముకున్న ఒక ఐదు అడుగులు ఎవరైనా మీ స్థలం ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయా? ఉన్న స్థలాన్ని మీరు దోచుకున్నారే. విశాఖపట్నం అని పేరు చెప్పి విశాఖపట్నంలో ఎంత ల్యాండ్ గ్రాబింగ్ చేశారో మీరు చూసాము. ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క వ్యక్తిని దారతం చేసుకున్నట్టుగా పంచుకొని రాష్ట్రాన్ని విస్త అంటే మా కుక్కలు చింపిన విస్తరగా తయారు చేస్తే ఈనాటి ప్రజాప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో ఆయన యొక్క మేధాశక్తితో, ఆయన యొక్క విజన్తో అప్పుల ఆంధ్రప్రదేశ్ని మెల్లమెల్లగా ఈరోజు తీసుకుంటూ పోయి రేపు అప్పులిచ్చే ఆంధ్రప్రదేశ్గా తయారు చేసే కార్యక్రమం ఈనాటి కుటుంబ ప్రభుత్వం చేస్తుందంటే అది ప్రజలకు ఎంత ఉపయోగం అండి. కాబట్టి ఈ ఎలాంటి ఆంబోతు వ్యక్తులు కానివ్వండి, అరగంట వ్యక్తులు కానివ్వండి, మాట్లాడే మాటలు ప్రజలు హర్షించరు. ఖచ్చితంగా ప్రజలు మెట్లు మెట్టుతో కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అప్పులు ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పులు ఇచ్చే ఆంధ్రప్రదేశ్ ఇది స్థాయికి ఎదిగే కార్యక్రమం ఈనాడు కుటుంబ ప్రభుత్వం చేస్తే మీ ద్వారా తెలియజేస్తూ ఉంటారు.
సార్ ఇంకోటి, ఇప్పుడు మీరు ఇందాక మాట్లాడుతూ అన్నారు మూడు రాజధానులు అప్పట్లో అన్నారు, కనీసం ఆ ఒక్క దాంట్లో ఆ మూడిట్లో ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా పది పర్సెంట్ కూడా అసలు వాళ్ళు ఏ మాత్రం అంటే మంచి పనులు చేయడం కానీ, లేకపోతే అక్కడ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయడం కానీ, కంపెనీస్ తేవడం కానీ ఏదీ చేయలేకపోయారు. ఇంకోటి మీరు ఏంటంటే వాళ్ళ ప్యాలెస్ల కోసం గుట్టల్ని బలగొట్టారు. రిషికొండ లాంటి ఎంతో మంచి ఫేమస్ పాయింట్ సార్. ఇక్కడ ఇప్పటికీ కూడా తెలంగాణ నుంచి ఎవరైనా వెళ్తే ఆ రిషికొండ చూడడానికి వెళ్తున్నారా అని ఎంతో హ్యాపీ. ఇప్పుడు చెప్పలేకపోతున్నారు సార్, because సగానికి సగం రిషికొండ అని అసలు సగం ఖాళీగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద ఇంత నమ్మకం ఉంటున్నారు కదా, మరి మూడు రాజధానిలో ఒక్కడన్న రాజధానిని వాళ్ళు ఏదైనా కొంచెం మంచి పనులు చేశారని చెప్పుకోవడానికి సిగ్గు లేకుండా ఉన్నారు కదా, మరి దాని గురించి ఏమంటారు? అంటే వాళ్ళు ఏమీ చేయకుండా పక్కన వాళ్ళపైన బురద చల్లడము, ఈ బుద్ధి అనేది ముందు నుంచే ఉంది. ఇంకోటి ప్రమోషన్లు.
ఈ ప్రశ్న ఈ ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్పాలండి? ఈ ప్రశ్న అంటే ఈ గత పాలకుల వైఫల్యాలే కదండి ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ రోజు ప్రజలు ఎవరు అడగలేదు. ఒక ప్రభుత్వాన్ని నమ్ముకొని, ఒక వ్యక్తిని నమ్ముకొని రాష్ట్ర రాజధాని కోసం ఆనాటి పాలకులు అంటే కాంగ్రెస్ పాలకులు మన రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా విభజించేస్తే మనకి ఏమీ లేకుండా ఉంటే ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి, మనం బయట దేశాల్లో చూసాం. అంటే నేను కూడా కొన్ని కొన్ని బయట దేశాలకు వెళ్ళడం జరిగింది. ఉదాహరణకు ఒక హాంకాంగ్లో నేను ఒక అప్పుడు ఒక అక్కడ నేను ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు నాకు ఒక సంఘటన నాకు కనిపించింది. నాకు ఒకరోజు అక్కడ ఏదైనా ఒక ఒక సంథింగ్ ఒక ఒక తుఫాను మాదిరి వస్తే రోడ్డు కొట్టుకుపోయింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఎవరికి వాళ్ళు చందాలు వేసుకొని ఆ రోడ్డుని బాగు చేసినారంటే ప్రభుత్వం మీద కానివ్వండి, ఆ యొక్క వ్యవస్థ మీద కానీ ఆ ప్రజలకు ఎంత విశ్వాసం ఉందని నాకు కళ్ళ ముందు కనిపించింది. అదే విషయం కూడా మేము కూడా మా పార్టీలో చర్చిస్తే కనుక ఆ చక్కటి ఉదాహరణ రాష్ట్ర రాజధాని కోసం రైతులందరూ కదిలి వచ్చి ఒక ఎకరం రెండు ఎకరాలు కాదమ్మా, ముప్పై మూడు వేల ఎకరాలకు వేలకు వేల ఎకరాలు అంటే తల్లి కన్నా మిన్నగా ప్రేమించే భూమిని ప్రభుత్వానికి దారా చేసి భవిష్యత్తు కోసం భావి తరాల కోసం ఇచ్చిన ఘనత ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే దక్కింది. అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తే అంటే అంటే వాళ్ళ వైసీపీ వాళ్ళ అదృష్టం, రాష్ట్ర ప్రజల దురదృష్టంతో వాళ్ళ అధికారంలోకి వస్తే ఎందుకు మీరు మూడు ముక్కలాట్లాడారండి?
వాళ్ళు దుర్వినియోగం చేసుకున్నారు,
ఈరోజు మీరు ఇందాక ప్రశ్నలు అడిగారు. విశాఖపట్నం అనేది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. ఎవరైనా సరే విశాఖపట్నానికి వస్తారు. ఎందుకు చక్కటి ఆహ్లాదకరమైన అలాంటి కొండలు కానివ్వండి, సముద్ర తీరం కానివ్వండి, సుదూర సముద్ర తీరం కానివ్వండి, ఆ ప్రాంత ప్రజలు కానివ్వండి, ఎంతో మంచి ప్లేస్ ఉండే దాన్ని డెవలప్ చేయాల్సింది పోయి మీరు స్వార్థంతో ఆ యొక్క ల్యాండ్ని ఎక్కడ ఆఖరికి గజ చిన్న చిన్న గజాలు ఉండే స్థలాలను కూడా మీరు ల్యాండ్ గ్రాబింగ్ చేసి ఎంతో సుందరంగా ఉండే ఋషికొండని బోడుగుండ చేసి మీ యొక్క విలాసాల కోసం, మీ యొక్క సంతోషాల కోసం బోడుగుండు చేసి వందల కోట్లతో మీరు ఆ ప్యాలెస్ని ఏం చేశారో మేము చేసాం.
డెవలప్ చేయలేకపోయారు.
అంటే ఒక తిక్కలోడికి ఒక తిక్క పని చేస్తే, ఒక పిచ్చోడికి రాయిస్తే ఏ విధంగా ఉంటుంది, మళ్ళీ ఎదుటోడి మీద రాయేస్తానంటగా ఆనాటి పాలకుడు, ఆనాటి నాయకుడు ఏ విధంగా చేసారో దానికి ఉదాహరణ, చక్కటి ఉదాహరణ మీరు ఋషికొండ చేశారు. అదే ఈనాటి జన ఈనాటి కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే విశాఖపట్నం సుందరవందంగా తయారు చేసింది. ఈ రోజు మీరు గమనిస్తే గనక ఒక స్కై వాక్ తయారు చేస్తా ఉన్నాం. స్కై వాక్ అనేది మనకి ఎక్కడ మనకి ఎక్కడ ఉందండి? హాంగ్ బయట బయట దేశాల్లో ఉంది, భారతదేశంలో ఎక్కడ లేదండి. ఎక్కడ మనకి హాంకాంగ్లో కానివ్వండి, చైనాలో కానివ్వండి, ఒక స్కై వాక్ అనేది ఉంది. అలాంటి ప్రదేశాలు మనం పోవాలంటే ఎన్నో వ్యయ ప్రయాసాలు చూడాలి. అలాంటి వ్యయ ప్రయాసాలు పెట్టకుండానే మన సొంత రాష్ట్రంలో, మన సొంత ప్రదేశంలోనే ఈనాటి ప్రజాప్రభుత్వం చేసిందంటే ఇంతకన్నా అభివృద్ధి ఇంకేమైనా అవసరం ఉందా? అంటే ఈ ఈ యొక్క వ్యక్తులకి ప్రజలు అభివృద్ధి చెందకూడదు.
వాళ్ళు అభివృద్ధి చెందితే మాకు ఓట్లు రావు. మాది మాకు ఓట్లు రావాలంటే ఏం చేయాలండి? కులాల వారీగా విభజించాలి, ప్రాంతాల వారీగా విభజించాలి, వర్గాల వారీగా విభజించాలి. నీది ఏ కులం, నీది ఏ ప్రాంతం, నీది ఏ వర్గం, ఇదే అడుగుతారు తప్ప ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండే వ్యక్తికి ప్రాంతాలు ఏంటంటే ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటర్ నీకు నిన్ను ఎన్నుకున్నారు కాబట్టి నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. కానీ నువ్వు ఇక్కడ ఏం చేసావు? నీకు కేవలం ఒక ముఖ్యమంత్రి కావాలంటే ఉద్దేశం ఏంటి? ఉద్దేశం నీ యొక్క కేసులు కానివ్వండి, నీ యొక్క ధనబల ధనాన్ని పెంచుకోవడం కానివ్వండి, లేదా నీ నల్లధనాన్ని తెల్లధనం చేసుకునే విధానాల ద్వారా నువ్వు ఆ ఎజెండాలతోనే నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు, రాజకీయ పార్టీ పెట్టినావు. దురదృష్టం అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దురదృష్టం కొద్దీ, నీ అదృష్టం కొద్దీ ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజు నువ్వు సేఫ్ సైడ్లో ఉన్నావు. లేకపోతే పదమూడు సంవత్సరాలు ఒక వ్యక్తి బెయిల్లో ఉండే వ్యక్తి ఈ రోజు కూడా ఎక్కడ ఉన్నారండి? భారతదేశంలో ఎక్కడ ఉన్నారు? పదమూడు సంవత్సరాలు బెయిల్ తీసుకొని ఈ రోజు కూడా వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ ఈ రోజు నువ్వు తిరుగుతా ఉన్నావు. నిన్న కూడా మొన్న కూడా చూసాం సోషల్ మీడియాలో కానివ్వండి, కొన్ని వార్తాపత్రికల్లో చూస్తే కనుక ఈ యొక్క వ్యక్తి, ఆ యొక్క పార్టీ నాయకుడు గౌరవ న్యాయమూర్తులను కూడా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి దిగజారిపోయారంటే ఏమనుకోవాలి? సహజంగా ఒక బెయిల్ తీసుకునే ఒక ముద్దాయి ఎప్పుడు రావాలంటే జడ్జి గారి కన్నా ముందు ఉండాలి ఆయన. కానీ ఈయన ఏం చెప్తాడంటే జడ్జి గారికి అల్టిమేట్ ఇస్తూ ఉంటాడు ఈయన. ఏంటి, నేను పదకొండున్నరకు వస్తాను, నేను రేపు వస్తాను, నేను వచ్చినా కూడా పదకొండున్నరకు వస్తాను, ఒక ఐదు నిమిషాలు ఉంటానంటే భారతదేశంలో రాజ్యాంగం ఈ విధంగా ఉంటుంది. అంటే ఇది భారతదేశంలో గౌరవ దాదాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈయన అవలంబించాడు. ఈయన సొంతంగా ఉండే రాజ్యాంగాన్ని అవలంబిస్తున్నాడు కాబట్టి ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో మెట్టుతో కొట్టి ఇంట్లో కూర్చోబెట్టినారు. ఆ మెట్టుతో కూర్చో కొట్టినారు కాబట్టి స్పృహ తప్పి రకరకాలుగా మాట్లాడి మళ్ళీ వర్గాల మధ్య చిచ్చు పెట్టి ప్రజల్ని విభజించాలి, అభివృద్ధి చెందకూడదు, అభివృద్ధి అభివృద్ధి చెందిందంటే ఈ ప్రజలు నా మాట వినరని ఉద్దేశంతోనే ప్రభుత్వం మీద లేనిపోని మాటలు కానివ్వండి, లేకపోతే ఇంకో విధంగా దోషాల పర్వాలు కానివ్వండి, ఆ విధంగా చేసుకుంటున్నారు తప్ప ప్రభుత్వానికి ఎటువంటి చలనం అయితే లేదు. ఇలాంటి వ్యక్తుల కోసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజలే పట్టించుకోలేనప్పుడు ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటుంది? రేపు ప్రజలు ఎలాగో శిక్షించారు. ప్రజాస్వామ్యంలో ఆ యొక్క నాయకుడికి ఖచ్చితంగా శిక్ష అయితే పడింది. రేపు దేవస్థానం లాంటి న్యాయస్థానంలో ఖచ్చితంగా శిక్ష పడతా ఉంటుంది. మా యొక్క అజెండా ఒకటేనండి, ఇక్కడ భారత్ భారతదేశంలో చూడదగ్గ ఒక మంచి చక్కటి రాజధానిని మనం నిర్మించగలగాలి. ఆ అదే అమరావతి. దేవతలు కొలువై ఉండే ప్రదేశం అమరావతి. సాక్షాత్ ఆ ఇంద్ర ఇంద్రాది దేవతలు కొలువై ఉండే ప్రదేశం అమరావతి అంటాం. అలాంటి చక్కటి అమరావతి రాజధాని మనం ఈరోజు నిర్మించుకోవడం జరుగుతుంది. ఇదే వ్యక్తులు రేపు తలెత్తుకొని ఇదిరా మా రాష్ట్ర రాజధాని, ఇదిరా మా సెక్రటరీ ఇలా ఉండాలి, ఇదిరా అసెంబ్లీ ఇలా ఉండాలి, ఇదిరా రోడ్లంటే ఇలా ఉండాలనే వ్యక్తులు తిరిగి అదే రోడ్లలో వెళ్ళి సిగ్గుపడే విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అమరావతిని కూడా ఆ విధంగా నిర్మిస్తాం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir, thank you so much.
Thank you. Thank you.
So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.